Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇండస్ట్రీలోని కోర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన నటిస్తున్న ప్రతి సినిమా వందల కోట్ల క్లబ్లో చేరుతుందంటే మెగాస్టార్ చిరంజీవి గారి స్టామినా గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇకపోతే లేటెస్ట్గా మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న సినిమా విశ్వంబర వశిష్ఠ డైరెక్టర్గా చేస్తున్నారు. ఇకపోతే ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు విశ్వంబర సినిమా అయిపోయిన వెంటనే తన పెద్ద కూతురు సుష్మిత కొణిదెల నిర్మాణంలో ఒక సినిమాను చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగా 157గా రానుంది ఈ సినిమా. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న తన తదుపరి ప్రాజెక్టులో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కూతురు ఆద్య కొణిదెల నటించనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంబర షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇంకో పక్క డబ్బింగ్, పోస్ట్ ప్రొడక్షన్ కూడా జరుగుతున్న విషయం తెలిసిందే. ఇప్పుడు లేటెస్ట్గా మూవీకి సంబంధించిన మరో అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. 2 పాటలు మినహా షూటింగ్ మొత్తం కంప్లీట్ అయినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. భోళాశంకర్ పరాజయంతో చిరంజీవి గారు ఎంతో కసిగా చేస్తున్న విశ్వంబర సినిమాలో త్రిష ఒక హీరోయిన్గా చేస్తుండగా నాగార్జునతో నా సామిరంగతో జతకట్టిన ఆషికా రంగనాథ్ కూడా ఒక హీరోయిన్గా చేస్తోంది. తెలుగు చిత్రసీమకి చెందిన భారీ తారాగణం మొత్తం చేస్తుండగా ఆస్కర్ విన్నర్ కీరవాణి సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.